మేధావులారా, ఒక్కసారి ఆలోచించండి. పంది అయి 10 ఏళ్ళు బతికే కంటే నంది అయి 4 ఏళ్ళు బతికిన చాలు. ఈ సమాజంలో అన్యాయం జరుగుతుంది, దోపిడీ జరుగుతూ ఉంది. పై పై చదువులు చదివిన ఉద్యోగస్తులు సైతం అవినీతికి పాల్పడతా ఉన్నారు. నెలకు లక్షల రూపాయలు జీతాలు తీసుకుంటా ఉన్నారు. మనం పన్ను కడతా ఉన్నాం, వ్యవసాయం చేసుకుంటున్నాం, రకరకాలుగా కష్టపడి వ్యవస్థను నిర్మిస్తూ ఉంటే ఈ దొంగ పోలీసులు, నకిలీ పోలీసులు, రాజ్యాంగం మీద అవగాహన లేని పోలీసులు, వేలిముద్ర పోలీసులు, చదివిన పోలీసులు సైతం పెద్ద గూడూరు మహబూబాబాద్ జిల్లా, తెలంగాణలోని మహబూబాబాద్ జిల్లా పెద్ద గూడూరు మండల కేంద్రానికి చెందిన ఎస్ఐ చితకబాదిండు ఈ ప్రశాంత్ను. ఈ ప్రశాంత్ అనే అబ్బాయి తప్పే చేసిండు, వ్యవస్థకు చట్టానికి వ్యతిరేకంగానే పనిచేసిండు. ఉపాధి లేక, నౌకరీ లేక, చదువు లేక, ఉద్యోగాలు లేక, పనులు దొరకక ఒకే ఒక్క బస్తా బెల్లం బస్తా దొరికింది. బస్తా అది కేసు నమోదు చేసేసిండు. సంతోషమే, చట్టానికి వ్యతిరేకంగా పనిచేసిండు, కేసు పెట్టినందుకు ఆ ఎస్ఐ గారికి మేము ధన్యవాదాలే చెప్తున్నాం. కానీ ఎవరో చెప్తే బండి తీసుకుపోతావు, బ్లాక్మెయిల్ చేస్తావు, 50,000 ఇస్తావు అయ్యో బిడ్డ అని చెప్పి లోన లాకప్లో వేసి చితకబాదిండు. లోన గుడ్డ పూసినట, మూత్రం బంద్ అయింది. తనకిద్దరు పిల్లలు, వాళ్ళు చనిపోతే ఏం కావాలి? అదే విధంగా జేబులో ఉన్న 30,000 రూపాయలు కూడా కానిస్టేబుల్ తీసుకున్నాడట. తక్షణమే ఈ మానవత్వం లేని ఈ శాడిస్టు ఎస్ఐని తక్షణమే సస్పెండ్ చేయాలి. అతనిపై SC/ST case నమోదు చేయాలి. లేకపోతే నీ పోలీస్ స్టేషన్ ముట్టడిస్తాం. ప్రియమైన పేదలారా, ప్రజలారా, తిరగబడండి. ఆ పెద్ద గుడి ఎస్ఐపై తిరగబడండి. ఎస్పీ గారు, మానుకోట జిల్లా ఎస్పీ గారు, మీరు చాలా గొప్ప వాళ్ళు, చాలా మేధావులే, మొత్తం కష్టపడి పైన కింద నుంచి చదివి వచ్చిన వాళ్ళు. ఈ సుధీర్ రెడ్డి, ఈ ఎస్ఐని, పెద్దగూడు జగదీయ ఎస్ఐని గిరిధర్ రెడ్డిని ఎట్టి పరిస్థితుల్లో బువ్వకు లేకుండా హాత్ కడిగేసి పేదలను జైలుకి ఎట్లా పంపిస్తారో ఈ ఎస్ఐని జైలు పంపించాలని మా లంబాడి హక్కుల పోరాట సంఘం డిమాండ్ చేస్తూ ఉంది. మేధావులారా, మొత్తం ఈ అబ్బాయికి జరిగింది అన్యాయమా న్యాయమని మీరు మొత్తం నిజ నిర్ధారణ కమిటీ చేసి వీళ్లకు అండగా నిలబడాలని నేను ప్రజా సంఘాలకు, మేధావులకు నేను కోరుతా ఉన్నా. నేను భీమానాయక్ని సార్, ఎల్హెచ్పిఎస్ రాష్ట్ర అధ్యక్షుడిని, మహబూబాబాద్ నుంచి మాట్లాడుతున్నాం, ప్రభుత్వ హాస్పిటల్ నుంచి. సార్ లేరా? వెహికల్ చెకింగ్. అదే ఈ ప్రశాంత్ అనే అబ్బాయిని చితకబాదిండట. అసలు రాజ్యాంగం చట్టం మీద అవగాహన ఉందా ఎస్ఐ గారికి? అసలు ఎవరు మీకు ట్రైనింగ్ ఇచ్చింది? ఓ ఎస్ఐ గారు, అసలు మానవత్వం ఉందా మీకు? అసలు మానవత్వం ఉందా మీకు? లంబాడీలు అంటే అంత చులకనా మీకు?
మీరు అసలు మీకు ట్రైనింగ్లో కొట్టమని చెప్తున్నారా? ఓ ఎస్ఐ గారు ఇటునండి, ఎవరి దెబ్బలు తగిలించారు? ఉత్తనే ఆరోపణ చేస్తారా పోలీసు వాళ్ళ మీద? చేత కాకపోతే రాజీనామా చేసి ఇంట్లో పోయి చాకరీ చేసుకోవాలి, బట్టలు పిండుకోవాలి. లంబాడీలు అంటే అంత చులకనా? ఎవరన్నారు? ఒక గిరిజన్ని చితకబాదే హక్కు ఉందా? ఏ రాజ్యాంగంలో ఉంది? ఏ చట్టంలో ఉంది? అసలు ట్రైనింగ్లో మీకు కొట్టమని చెప్తున్నారా? ఏం చదువుకున్నారు? చదువు రాని వాళ్ళు మూర్ఖులైతే చదివి ఉండి రాజ్యాంగాన్ని చదివి వచ్చిన వాళ్ళు ఇష్టం వచ్చింది కొడతారా మీరు? ఒకసారి ఇవ్వు ఎస్ఐ గారికి. ఎస్ఐ గారు అండి, గిరిధర్ రెడ్డి గారు, మీరు డిగ్రీ చదివారా? రాజ్యాంగం చదివారా? ఏం పీజీ చేశారు? ఏం పీజీ చేశారు? ఎందుకు కొట్టారు నా లంబాడి బిడ్డను? 50,000 అడుగుతావు, 50,000 కడతావు అడుగుతావు, 50,000 కొడతావు. రేపు చూడు నీ పోలీస్ స్టేషన్ ముందు ఇంటికి పోవాలి, రాజీనామా చేసి ఇంటికి పోవాలను. ఏం పొరపాటు? ఏం పొరపాటు? ఎట్ట కొడతావు నువ్వు నా లంబాడి బిడ్డను? కొట్టంది నేను ఎందుకు మాట్లాడతా? హాస్పిటల్కి రా, హాస్పిటల్కి రాను, హాస్పిటల్కి రాను. ఏం తప్పు?
కొట్టి తప్పని
కొట్టి తప్పు అంటావా?
కొట్టి ఒప్పుకున్నావు.
ఏ పోలీస్ స్టేషన్ కాదు. అసలు నీకు ట్రైనింగ్ ఇచ్చినాడు ఎవడు? అసలు ట్రైనింగ్లో నేను కొట్టమని చెప్పిండా? నా అంబేద్కర్ కొట్టమని చెప్పిండా? నా రాష్ట్రపతి కొట్టమని చెప్పిండా?
ఇది తప్పైందంటే అయిపోతుందా? కొట్టేసి తప్పైందంటే ఆ?
ఇప్పుడు కొట్టినట్టు కొట్టినట్టు కొట్టినట్ట.
రస్తాలే బాపు రడేకుంటా చేసిండ్రు సార్. రడేకుంటా చేసిండ్రు కొడుకు.
तम पूछनु तम हनु अड्डा पूरे आपण ये।
आवडा दोई छोरी हमार का गो माई।
वोर मुंडी अड़का।
आवडा गोसा पडो होडा मारताने।
చేస్తున్నారు కదా పని. ఎవరైనా ఒక్క దెబ్బ ఒక ఎవరికి పడలేదు కదా ఒక దెబ్బ. ఆయన అందరికి చేస్తున్నారు కదా పని. ఆయన ఒక్కరికి చేయలేదు కదా పని, అందరు చేస్తున్నారు. ఏదో ఇద్దరు బిడ్డ ఏదో ఒకటి బతకడానికి వాళ్ళు పని చేసినాం, అది తప్ప మేము చేసింది. అందరు చేస్తలేరా? ఈ జనంలో చేస్తలేరా?
చెప్పాలా సార్? మాది గోవిందపురం సార్. మాది గూడు మండలం సార్ మాది. అయితే నేను కూలిపోయినా సార్. రోజు శుక్రవారం నైట్ కూలిపోయినా సార్. పోతే ఆ నైట్ 12 గంటలకు బస్సు వచ్చింది సార్. బెల్లం బండి తీసుకుపోతా అంటే మన కానిస్టేబుల్ వచ్చి పట్టుకున్నారు సార్. పట్టుకొని అక్కడ నుంచి ఆ కొట్టిన మొదలు పెట్టింది సార్. ఇక అయితే కొట్టకు సార్, నేను ఇక తప్పు చేసినా కాబట్టి నువ్వు ఒప్పుకుంటానని చెప్పిన సార్. అయితే సార్ అక్కడ నుంచి స్టేషన్కి పోయారు సార్. స్టేషన్కి పోయి సార్ నా జేబులో సార్ 30,000 రూపాయలను ఫస్ట్ ఫోన్ తీసుకున్నాను సార్. ఫోన్ తీసుకొచ్చి సార్ అదే మన ఎందుకు కొడతా, ఎందుకు కొడతా అంటే ఎవరు చెప్తా అంటే ఎవరు చెప్పొద్దని ఆ స్టేషన్కి పోయారు సార్. ఆ నైట్ మొత్తం కొట్టిరు సార్. నైట్ మొత్తం కొట్టేసారు సార్. అక్కడ నుంచి ఆ పొద్దున వచ్చి మా బామ్మర్దిని ఇంకోటి వచ్చి ఇక తీసుకొచ్చేసాడు నాకు. తీసుకొచ్చి మళ్ళా నువ్వు ఇక శనివారం రావాలని చెప్పారు సార్. అదే మళ్ళీ శనివారం పోయినా సార్. శనివారం పోతే మళ్ళీ ఇక అక్కడ 2-3 దెబ్బలు కొట్టిండు సార్. ఇక అక్కడ మళ్ళీ సాయంత్రం పంపారు సార్. పంపేసి మళ్ళీ ఆదివారం సెలవు కదా సార్. ఇక మళ్ళీ సోమవారం రా అని చెప్పారు సార్. అయితే నీకు బండి ఇస్తా అని చెప్పిండు సార్. సార్ SI sir phone చేసి నీకు బండి ఇస్తా బాబు, నువ్వు రా తీసుకో అని చెప్పిండు సార్. తీసుకొస్తే నేను అన్నాడు స్టేషన్ వెళ్ళి ఇక అన్నీ అయిపోయింది కదా, ఇక కొట్టరు కదా, అందుకే నేను పోయినా సార్. అయితే ఇక మా ఊర్లో ఇక శంకర్ ఇట్లా అంత చెప్పిండు సార్. చెప్తే ఇక నేను కొట్టరని చెప్తే అంతలోనే ఇక నేను పోతే సార్ ఇక రూమ్లో వేసి గంట సేపు అక్కడ కూకోబెట్టాను సార్. రూమ్లో కూకోబెట్టి ఇక కొట్టడం మొదలు పెట్టాను సార్. ఇక ఆయనకి ఎస్ఐకి ఫోన్ వచ్చింది సార్. ఇక ఫోన్ వచ్చేసరికి ఇక నోట్లో మన కన్నెలు వేసి కన్న పెట్టి ఇక 2 కాలు కట్టేసింది సార్. కట్టేసి ఇక బెల్ట్తో కొడుతున్నాడు సార్. వద్దు వద్దు మొత్తుకున్నా సార్. ఇంత మొత్తుకున్న వాళ్ళు పెడతారు సార్. అంతా దెబ్బలే సార్. ఘోరం పెయిన్ ఉంది సార్. బాగా కొడతాను సార్. కొట్టిన సార్. ఎక్కడ ఎక్కడ అక్కడ గుద్దుడే గుద్దుడు సార్. ఇక ఏమంటే చచ్చిపోతా చచ్చిపోతా అంటే మళ్ళీ నువ్వు ఆదివారం మళ్ళీ నువ్వు రేపు 8 గంటలకు రాకపోతే మళ్ళీ నువ్వు మంగళవారం మళ్ళీ నీకు వేరే కోటింగ్ ఉంటుందని చెప్పిండు సార్.
మళ్ళీ చెప్పు.
నోట్లో పెట్టిరా?
నోట్ల మన కన్నం పెట్టిండు, మన దానికి 2 చెక్కలు వేసిండు. చెక్కలు వేసి బెల్ట్ కొట్టుడే కొట్టుడు సార్. కొట్టుడే కాలుతో కొట్టిండు. ఇక అన్నీ ఇక మన ఈ పుర్రె మీద కొట్టిండు. వద్దు వద్దు అంటే అన్ని ఎక్కడ పడితే అక్కడ కొడతాను సార్.
ఇక్కడ పెట్టి కాడ అంతే.
ఏం అనలే.
నా పేరు ఆమగో శంకర్ సార్. నేను మాది గోవిందాపురం సార్. మా గూడూరు మండలం సార్. మాది మహబూబాబాద్ జిల్లా సార్. నేను సార్, మేము మా కొడుకు జీవిత భత్యం లేక ఒక ఎకరమే పొలం ఇచ్చిన సార్ ఆయనకు. అయితే ఆ ఎకరంలో బతకలేక ఎవరో కూలికి పోతుంటే ఆ కూలికి వచ్చిండు సార్. ఆ కూలికి వచ్చి సార్, ఆ కూలికి పోతుంటే అక్కడ పోయి మధ్యలో ఒక బస్సు వేస్తుంటే ఆ సెంటర్లో పోయి పట్టుకున్నారు సార్. పట్టుకున్నాకనే ఏం చేశారు, ఇద్దరు బండి మీద వచ్చేసారు. బండి మీద వచ్చి పట్టుకున్నారు సార్. పట్టుకున్న తర్వాత ఏమైంది, దానిలో ఈ జేబులో చేపెట్టి సార్, ఈ జేబులో చేపెట్టి ఫోన్ లాక్కున్నారు. 30,000 ఉంటాయి సార్ మొక్కజొన్న బాపది. అవి తీసుకున్నారు సార్. తీసుకున్నాక ఏ నువ్వు చెప్పకరా, చెప్తే చంపుతావని అంతనే ఎస్ఐ జీబీ వచ్చింది సార్. ఎస్ఐ జీబీ వచ్చి సార్ నలుగురు ఐదుగురు అయిపోయారు సార్. ఇక అందరు కొట్టుకుంటూ కొట్టుకుంటూ నాకు తీసుకొచ్చారు. బిడ్డ చెప్పు ఏది కానీ బాగా కొట్టుకుంటా కొట్టుకుంటా ఇంటికి తీసుకొచ్చారు సార్. ఇంటికి తీసుకొచ్చినాక మళ్ళీ ఏమైంది సార్, ఇంటికి కొట్టుకుంటా కొట్టుకుంటా ఏం చేసారు, ఫోన్లో ఇస్తలేరు సార్, నాకేమి ఇస్తలేరు. తెల్లని దాకా 12 గంటల నుంచి కొడితే 5 గంటల వరకు కొట్టినాక అరే తర్వాత ఫోన్ ఇచ్చి అరే ఇవాళ పిలువురా మీరు అంటే వాళ్ళ బొమ్మని ఫోన్ చేసింది సార్. వాళ్ళ బొమ్మని ఫోన్ చేస్తే సార్
तना चोट मारे कोनी।
అయితే జమునాది మీద వదిలిపెట్టాడు సార్. జమునాది మీద వదిలిపెడితే మళ్ళీ ఏమన్నారు సార్,
चोटे सूज जाए।
పొద్దున రాకుంటే నీకు బాగానే ఉంటుంది అని అన్నాడు సార్. అనగానే నేను ఇద్దరు ముగ్గురు పెద్ద మంది తీసుకుపోయినా సార్. పెద్ద మంది ఇక రమేష్ రెడ్డి ఫోన్ చేసిన సార్. రమేష్ రెడ్డి ఫోన్ చేస్తే రమేష్ రెడ్డి ఏం చేసిండు, ఫోన్ ఎత్తుకోలేదు సార్. అయితే ఈరుకు ఫోన్ చేసిన సార్. ఈరు ఫోన్ చేస్తే ఈరేమో డబ్బును ఎత్తుకున్నారు సార్. ఎత్తుకున్న తర్వాత ఏమైందంటే అక్కడ పోయినాం సార్. ఈ శంకర్ గిట్ట చాలామంది పెద్ద మనుషులు పోయినాం సార్. పోయినాక ఆడేమో ఏం కాదు బాబు ఏం కాదు అన్నారు సార్. ఆడ ఏమనలేదు సార్, మమ్మల్ని చూసి ఏమనలే. ఏమన్నాక ఏమైంది, ఒక లోపల కూర్చోబెట్టి సార్ ఒక రెండు దెబ్బలు కొట్టి సార్. కొట్టినాక ఏమైంది, ఈయన ఆధార్ కార్డు ఫోటో అన్ని ఉంచుకున్నారు సార్. నువ్వు ఏం చేస్తావు అని ఇట్లా అడిగి సార్. మొత్తం అడిగినాక మొత్తం డీటెయిల్ రాసుకున్నారు సార్. బండి రాదన్నారు సార్. మొత్తం కేసు అయింది సార్. ఆ బెల్లం బస్తా సార్, ఒక బస్తాకు అక్కడ 2 బస్తాలు పెట్టి సార్ ఫోటో దింపిండి సార్. బండికి ఫోటో దింపి ఏ మూడు బండ్లు అని మూడు డబ్బులు అని బండితో నమ్మకం ఇచ్చి అలా కంప్యూటర్ ఆన్ చేసేసారు సార్. ఆన్ చేసినాక మళ్ళీ ఏమైంది సార్, అక్కడ నుంచి మమ్మల్ని ఆయన మా కొడుకుని నేను తీసుకొచ్చిన సార్. తీసుకొచ్చిన తర్వాత ఏమైంది సార్, మళ్ళీ మా కొడుకుని తీసుకొచ్చినాక మళ్ళీ రేపు పొద్దున రావాలంటే ఆదివారం ఉంది అని సోమవారం పోయినాం సార్. సోమవారం పోతే ఏమైంది, ఫోన్లో ఏం చెప్పింది సార్, ఏ నువ్వు ఎవరిని తీసుకురాకు, ఏం చేయకు, నేను బండి నీకు ఇస్తారా పోయి, ఇక కేసు అయినా పర్లేదు కానీ నీకు చెప్పలే రా అని సార్, ఒకడే రా అని అన్నాడు సార్. అయితే నాకు వాస్తే నేను పోలేదు సార్. ఒకడే పిలిచింది కదా నా కొడుకు, నేను పోలేదు సార్. అయితే మధ్యలో ఉంటే వాళ్ళ బావ ఉంటే వాళ్ళ బావని పిలుచుకుపోయి బయట ఉంచింది సార్. లోపల సార్ ఎవరో ఫోన్ వచ్చింది సార్. ఆ ఫోన్లో సార్ ఇచ్చి రెండు చేతులు కట్టేసి సార్, కాళ్ళు కట్టేసి సార్, మొత్తం సార్ ఈ నోట్లో గుడ్డ నోట్లో బెల్ట్ పెట్టి సార్. ఆ బెల్ట్తో కొట్టుడే కొట్టుడు సార్, చేతులను ఇట్లా టేబుల్ మీద కొట్టుడు సార్, ఈ గోడ మీద కొట్టుడు సార్. ఇదంతా విపరీతంగా కాయాలి సార్. మొత్తం చూస్తే మొత్తం దెబ్బలు సార్. నడలేని పరిస్థితి ఉంటే మా బావ వచ్చి ఎత్తుకొని వచ్చింది సార్. బయట పడేసి సార్. పడేసినాక ఇది ఏం దెబ్బలు సార్, ఏం కదా అంటే ఆయన కార్ తీసుకొచ్చి ఇక్కడ తీసుకొచ్చింది సార్. ఇవి నాకు పెట్టింది సార్. నా పరిస్థితి ఇట్లా సార్. నేను పెళ్లి చేపించింది ఒక 5 సంవత్సరాలు సార్. 5 సంవత్సరాల తర్వాత ఒక ఇద్దరు బిడ్డలు అయ్యి సార్. ఆ బిడ్డల బతుకు మీద ఆ ఎకరం మీద బతుకని కూలికి పోతుంది సార్. కూలికి పోయింది సార్. ఒకరోజు పోయింది. ఇక బుద్ధి తక్కువ సార్ మాది. ఇక అందరూ వీళ్ళు మంచి పోతారని, వీళ్ళు మంచి పోతారని అందరూ కంప్లైంట్ ఇచ్చారు. మరి టీచర్ సార్ ఇక కుటుంబం మొదలు పెట్టి సార్. ఇక ఇది కథ సార్ నాది. ఆ పరిస్థితి మేము బతకలేకున్నాం సార్.
వాళ్ళే వినయనే చెప్పి.
తండ్రి పేరు శంకర్, గోవిందపురం విలేజ్ అనే వ్యక్తి మనకు 17వ తారీఖు రోజు ఉదయం ఎర్లీ మార్నింగ్ నిషేధిత బెల్లాన్ని సరఫరా చేస్తూ దొరకడం జరిగింది. అదే రోజు అతని మీద కేసు నమోదు చేయడం జరిగింది. అతను మా మీద వచ్చినట్టు ఫాల్స్ ఎలిగేషన్ కేసు నుంచి తప్పించుకోవడానికి పోలీసు వాళ్ళు మా దగ్గర నుంచి 30,000 తీసుకున్నారు, కొట్టిర్రు అని తప్పుడు ప్రచారం చేస్తూ కేసు నుంచి తప్పించుకోవాలని చూస్తున్నాడు. అలాంటిది ఏం జరగలేదు. అతనికి సరఫరా చేసిన A2 మీద కూడా కేసు నమోదు చేశాము. అతని యొక్క బండి సీజ్ చేసింది వాస్తవం. అతను పోలీస్ స్టేషన్కి విచారణ నిమిత్తం రమ్మన్నది కూడా వాస్తవం తప్ప అతను మాకు విచారణకు సహకరించకుండా అతను కేసు నుంచి తప్పించుకోవాలని ఇదంతా చేస్తున్నారు.
ఇది డబ్బులు డిమాండ్ చేసారు అన్నారు అది.
అతని దగ్గర మాకు ఎలాంటి డబ్బులు దొరకలేదు. అతను దొరికిన ఏదైతే సెల్ ఫోన్ ఉందో అతని సెల్ ఫోన్ అతనికి ఇవ్వడం జరిగింది. అతని యొక్క బండి మాత్రం సీజ్ చేయడం జరిగింది. మా దగ్గర అతని బండి, అతని దగ్గర ఉన్న బెల్లం మాత్రమే దొరికినవి. సెల్ ఫోన్ కూడా ఉన్నది. సెల్ ఫోన్ మనకి సీజ్ చేయలేదు, అతనికి ఇచ్చడం జరిగింది. అతన్ని దెబ్బలు కొట్టడం కానీ, ఏమనడం కానీ, డిమాండ్ చేయడం కానీ అది అంతా అవాస్తవం. ఓన్లీ కేసుని తప్పుదోవ పట్టించుకొని అతని కేసు నుంచి తప్పించుకోవడానికి మరియు అతనికి బెల్లం సరఫరా చేసిన వ్యక్తిని విచారణలో లేకుండా చేయడానికి అతను చేస్తున్న డ్రామా ఇదంతా.